హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. రేపు మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన చాలా అద్భుతమైన అత్యుత్తమ ఒక సాంఘిక ప్రయోజనం అనండి, లేకపోతే ఒక సోషల్ అవేర్నెస్కి సంబంధించిన ఒక మంచి కథాంశంతో తయారైన and the most notable producer of Telugu film industry mega brother Nagababu గారు నిర్మించిన స్టాలిన్ సినిమా రేపు మళ్ళీ రీ రిలీజ్కి వస్తుంది. ఈ మధ్య చాలా సినిమాలు రీ రిలీజ్కి వస్తున్నాయి. మొన్ననే జగదేకవీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయ్యి మంచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అండ్ నాగబాబు గారే నిర్మించిన ఆరెంజ్ సినిమా అప్పుడు రిలీజ్ అయిన దానికన్నా మొన్న రిలీజ్ అయ్యి బ్రహ్మాండంగా తుక్కు ర్యాంగుటేసింది సినిమా. ఎక్కడ చూసినా విపరీతమైన కలెక్షన్స్తో బ్రహ్మాండంగా ఆడింది ఈ సినిమా. ఈ నార్మల్గా చిరంజీవి గారి సినిమాలలోనే కొన్ని సినిమాలకి ఒక ప్రత్యేకత ఉన్నది. అది ఆ సినిమాలు ఏంటంటే ఒక స్వయం కృషి కానీ, ఒక రుద్రవీణ కానీ, లేకపోతే ఆయన యాక్ట్ చేసిన ఆపద్బాంధవుడు కానీ, ఇలాంటి సినిమాలకి ఇప్పుడు స్టాలిన్ కానీ, ఈ సినిమాలు చాలా అంటే ఒక ప్రత్యేకమైన కోవకు చెందిన సినిమాలు అవన్నీ కూడా. అంటే రెగ్యులర్గా చిరంజీవి గారు ఆయన విశ్వరూపం, ఆయన విజృంభణ, ఆయన విస్ఫోటనం, అంటే ఫైట్స్, డాన్సెస్, మంచి ఎంటర్టైన్మెంట్ సీన్స్, చాలా అంటే బ్రహ్మాండం, tit for tat, revenge drama, ఇలాంటి సినిమాలన్నిటితోని ప్రేక్షకులు ఉర్రూతలూగి ఉక్కిరి బిక్కిరై థియేటర్లు ఊగిపోతున్న రోజుల్లో వచ్చిన సినిమాలు ఇవన్నీ కూడా. అందుకని ఈ సినిమాలకి ఆ ప్రత్యేకత. స్టాలిన్ గొప్పతనం ఏంటంటే నార్మల్గా చిరంజీవి గారికి ఉన్న ఒక బేసిక్ నేచర్, అంటే 10 మందికి ఉపయోగపడాలి, 10 మందికి హెల్ప్ చేయాలి అనే ఒక ఆయన బేసిక్ నేచర్, అంటే ప్రాథమిక తత్వం ఏదైతే ఉందో, ఆయన మనస్తత్వం, ఒరిజినల్ మనస్తత్వం ఏదైతే ఉందో ఆ మెంటాలిటీకి కానీ, ఆ మైండ్ సెట్కి కానీ, ఆయన నేచర్కి కానీ, ఆయన గుణానికి, తత్వానికి, మనస్తత్వానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే కథని నాగబాబు గారు ఈ సినిమాకి ఎన్నుకోవడం జరిగింది. రుద్రవీణ కూడా, రుద్రవీణ ఆయన మొట్టమొదట చిరంజీవి గారితో తీసిన సినిమా. ఆ 88లో దానికి నర్గీస్ దత్ అవార్డు కూడా, నేషనల్ అవార్డు, నేషనల్ ఇంటిగ్రేషన్ మీద నర్గీస్ దత్ అవార్డు వచ్చింది ఆ సినిమాకి. ఆ టైంలో రుద్రవీణ సినిమాని చాలామంది వద్దన్నారు, చాలామంది అంటే వ్యతిరేకించారు ఆ ప్రాజెక్టుని, వద్దు చెయ్యొద్దని చెప్పి. బట్ నాగబాబు గారు దాన్ని చాలా పట్టుబట్టి చేసి, నిజంగా కనుక ఆ రోజు నా నాగబాబు గారు ఆ పట్టు పట్టకపోతే నిజంగా చిరంజీవి గారి ఆల్బమ్ నుంచి ఒక చాలా ఒక అద్భుతమైన సినిమా ఆడియన్స్ కానివ్వండి, లేకపోతే మెగా అభిమానులు కానీ మిస్ అయ్యేవారు. అండ్ చిరంజీవి గారు కూడా మిస్ అయ్యేవారేమో అని అనిపిస్తుంటుంది నాకు. ఎందుకంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే రుద్రవీణ లాంటి ఒక గొప్ప సినిమా అండ్ ఎంత అద్భుతమైన, అంటే best national integration film వచ్చిందంటే ఆలోచించండి. అలాంటి సినిమా అది నాగబాబు గారు నిర్మించింది. తర్వాత మళ్ళీ ఆయన చేసింది స్టాలిన్. స్టాలిన్ కథ అంటే మనం ఒకరికి సహాయం చేసినప్పుడు వాళ్ళు కూడా ఆ సహాయం పొందిన వాళ్ళు కూడా మళ్ళీ ఇంకొకరికి సహాయం చేయాలనే ఒక స్పృహని పొందుతారు. అలాంటి ఒక ఆలోచనలు వాళ్ళకు కూడా మనం కూడా ఇంకొకరికి హెల్ప్ చేయాలి అనే ఒక ఆలోచన వస్తుంది.
నేను ఓ ముగ్గురు సహాయం చేస్తాను. ఆ ముగ్గురు దగ్గర నుంచి thanks కోసం ఎదురు చూడకుండా తలా ముగ్గురికి హెల్ప్ చేయమంటాను. అలా ముగ్గురు ముగ్గురుగా పెరిగి
అనే ఒక పాయింట్ని చిరంజీవి గారు లాంటి ఒక గ్రేటెస్ట్ ఐకన్ ద్వారా చెప్పడం ద్వారా ఆ సినిమాకి చాలా మంచి అప్పీల్ వచ్చింది ఆ రోజుల్లో. అండ్ చాలామంది ఆ సినిమా చూసి మారేము, మేము కూడా చాలామందికి సహాయం చేసాము, సహాయం పొందడమే కాదనే ఒక గొప్ప రెవల్యూషన్ లాంటిది స్టాలిన్ వచ్చినప్పుడు వచ్చింది. అది మెగా అభిమానులకు చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయం అది. ఎందుకంటే 1988లో ఆ Yamudiki Mogudu 100 days function Marina beach, Madras Marina బీచ్లో జరుగుతున్నప్పుడు అప్పుడు ప్రకాశం జిల్లాలో పత్తి రైతులు పంటలు నష్టపోయి వాళ్ళు ప్రాణాలు కోల్పోతూ ఆత్మహత్యలు చేసుకున్న సందర్భం వచ్చినప్పుడు ఆ కుటుంబాలన్నిటికీ కుటుంబానికి ₹1,00,000 చొప్పున చిరంజీవి గారు 1988లో చేసిన మాట నేను చెప్తున్నాను. తర్వాత రోజుల్లో ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టడం కానీ I bank పెట్టడం, తద్వారా ఆయన సొంత ఖర్చులతోని ఆ వాటిని నిర్వహించి ఆ వాటి ద్వారా ఎంతోమందికి, లక్షలాది మందికి ఆయన ఉపయోగపడడం, వాళ్ళ ప్రాణాలు ఆయన ఔదార్యం వల్ల నిలబడడం, అవన్నీ తర్వాత రోజుల్లో ఈ ప్రపంచం అంతా చూసిన విషయం. కానీ ఆ రోజుల్లోనే 1988లోనే ఆయన పనిచేశారు. అంటే వాళ్ళు అలాంటి గ్రేటెస్ట్ పీపుల్ ఎవరైతే who can stand longer than the time, కాలపట్టిక కన్నా ఎక్కువ రోజులు ఎవరి ఇమేజ్లు అయితే నిలబడగలవో అలాంటి వాళ్ళు అలాంటి మంచి పనులు చేసినప్పుడు ఆ పనులు 100% సామాజిక చైతన్యాన్ని తీసుకొస్తాయి, సమాజంలో ఎందరి తాలూకా ప్రవృత్తినో మారుస్తాయి అనేది మనకి చరిత్రగతంగా ఎన్నోసార్లు ప్రూవ్ అయిన విషయం. అందుకనే కొంతమంది పెద్దవాళ్ళు కొన్ని స్క్రీన్ మీద కొన్ని పనులు చేయరు, ఎందుకంటే అలాంటి ఫాలో అవుతారేమోనని చెప్పే ఒక ఉద్దేశంతో. కానీ నిజ జీవితంలో కూడా అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు, దాతృత్వ గుణంతో కూడిన ఔదార్యానికి సంబంధించిన ఈ కార్యక్రమాలు, ధార్మికతకు సంబంధించిన విషయాలు చిరంజీవి గారికి ఎలాగైతే ఆయన తాలూకా ఒరిజినాలిటీ అంటే నిజమైన గుణం ఏదైతే ఉందో దానికి సంబంధించిన కథ స్టాలిన్ కావడం అనేది చాలా గొప్ప విషయం. 2006 సెప్టెంబర్ 20వ తారీఖున సినిమా రిలీజ్ అయింది. అండ్ ఈ సినిమాకి డైరెక్టర్ మురుగదాస్. ఆ సినిమాలో ఒక విచిత్రమైన షాట్ ఉంటుంది. చిరంజీవి గారి కళ్ళు ఆ పగిలిన అద్దం నుంచి బయటకు వచ్చేది ఒక హాలీవుడ్ ఫిల్మ్ ఇన్స్పిరేషన్తో ఆ షాట్ పెడతానని చెప్పి మురుగదాస్ నాగబాబు గారిని వచ్చి అడిగితే, నాగబాబు గారు కూడా ఆ సినిమాలు చూశారు కాబట్టి ఆ సినిమా ఆ షాట్ను ఒప్పుకున్నారు. అది చాలా మంచి అక్లెయిమ్ వచ్చింది ఆ షాట్కి ఆ రోజున. అండ్ చిరంజీవి గారి డైలాగులు కానీ అసలు అఫ్ కోర్స్ అందులో పాటలు మణిశర్మ గారు అద్భుతమైన పాటలు చేశారు ఆ సినిమాలో. అండ్ మంచి పొలిటికల్ యాక్షన్ డ్రామా ఆ ఫిల్ము. అండ్ దానిలో మేజర్గా దానిలో హార్ట్ ఏంటంటే 10 మందికి నలుగురికి మీరు ఉపయోగపడండి, ఆ నలుగురు ఇంకొకరు నలుగురికి ఉపయోగపడతారు, అలాగా the society becomes a better place to live అనే ఒక కాన్సెప్ట్తో ఎవరు చేస్తారండి అలాంటి సినిమాలు చెప్పండి? ఏదో చిరంజీవి గారి డేట్లు ఉంటే ఆ రోజుల్లో బాపినీడు గారు చెప్పేవారు, విజయ బాపినీడు గారు అంటే ఆయనతో పాటు ఆయనతో చిరంజీవి గారితో గ్యాంగ్ లీడర్ అవి తీసిన ప్రొడ్యూసర్ చెప్పేవారు, చిరంజీవి గారితో సినిమా చేసుకుంటే చాలండి జీవితంలో సెటిల్ అయిపోతాం అని చెప్తుండేవారు. అందుకని నిర్మాతలు మంచి మంచి పెద్ద సినిమాలు తీసిన వాళ్ళు, అశ్విని దత్ గారు లాంటి జగదేకుడు అతిలోక సుందరి అవన్నీ తీసిన వాళ్ళు, ఓకే, అవన్నీ ఎంత అద్భుతమైన సినిమాలో ఇవి. అంటే నాగబాబు గారు చేసిన ఒక రుద్రవీణ కానీ అండ్ స్టాలిన్ కానీ, అఫ్కోర్స్ ఆయన త్రినేత్రుడు చేశారు, బావగారు బాగున్నారు చేశారు, ముగ్గురు మొనగాళ్ళు చేశారు, అవన్నీ ఒక కమర్షియల్ యాంగిల్లో ఫిల్మ్స్. బట్ స్టాలిన్కి రుద్రవీణకి ఆ గొప్పతనం ఏంటంటే అవి చిరంజీవి గారి కెరీర్లోనే గొప్ప గొప్ప ప్లేస్ని సంపాదించుకున్న సినిమాలు అవన్నీ కూడా. ఆ రోజున నాగబాబు గారు బేసిక్గా is a great reader of books. అంటే రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత పిచ్చి పేలాపనలు ఏవో పేలుతారు, వాళ్ళ తాలూకు ఒరిజినల్ వ్యక్తిత్వాలు ఎవరికీ తెలియవు కదా. ఆయన చదవడమే కాకుండా ఏ ఇంగ్లీష్ బుక్ మార్కెట్లోకి వచ్చినా ఆ బుక్స్ కొని తన స్నేహితులైన వాళ్ళందరికీ పంపించి చదవమని చెప్పి ప్రేరేపించి వాళ్ళలో ప్రేరణ కలిగించి ఆ సినిమా ఆ పుస్తకాల మీద మళ్ళీ వాళ్ళతో చర్చించి అలాంటి ఒక గొప్ప క్వాలిటీస్ అవి చిరంజీవి గారికి కానీ, లేకపోతే నాగబాబు గారికి కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి కానీ, వాళ్ళ ముగ్గురులోనే ఉన్న లక్షణాలు. ఎందుకంటే నేను వాళ్ళని చాలా దగ్గరగా 40 సంవత్సరాల వాళ్ళని బాగా దగ్గరగా చూసిన మనిషిని కాబట్టి వాళ్ళ లక్షణాలు కానీ, వాళ్ళ అలవాట్లు కానీ, వాళ్ళ దైనందిన చర్యలు కానీ నాకు బాగా తెలుసు కాబట్టి నేను ఈ మాట చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఈ స్టాలిన్ మళ్ళీ రావడం అనేది ఇప్పుడు ఎలాగంటే ఈ రోజున ఈ రెట్రో రిలీజులు అన్నీ కూడా బ్రహ్మాండంగా, ఎందుకంటే ఈ మధ్య రోజుల్లో వచ్చిన సినిమాలు ఏవి కూడా అస్సలు బొత్తిగా చూడలేకుండా అత్యవసర సినిమాలు వచ్చి అసలు ఎందుకు థియేటర్కి వచ్చారో బాబు అన్నట్టుగా ఉన్న సినిమాలు ఈ మధ్య అంతా మనం చూస్తున్నాం. మాట్లాడితే మాటలు కోటలు దాటిపోయేటట్టుగా నిర్మాతలు కొంతమంది ఇష్టానికి మాట్లాడుతుంటారు, కానీ సినిమా థియేటర్లోకి వెళ్ళిన తర్వాత తల పేలిపోద్ది అనమాట ఆ సినిమాలు చూసి. అలాంటి సినిమాలు వస్తున్న ఈ తరుణంలో, ఈ వాతావరణంలో స్టాలిన్ లాంటి సినిమా రావడం అన్నది చిరంజీవి గారి అభిమానులకు కానీ జనరల్ ఆడియన్స్ ఆ రోజున స్టాలిన్ ఎవరు చూడలేదు. Well made film అనమాట. ఆ సినిమా ఈ రోజున రావడం అన్నది మళ్ళీ చిరంజీవి గారిని మంచి ఆయన సినిమాలు వరుసగా రాబోతున్నాయి. అనిల్ రావిపూడి గారు డైరెక్ట్ చేసిన అద్భుతమైన ఛాలెంజ్ సినిమా రాబోతుంది. ఇంకా టైటిల్ కూడా ఇంకా ఫైనలైజ్ కాలేదు. ఓ పక్కన వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న విశ్వంభర త్వరలోనే రిలీజ్ డేట్లు కూడా అన్నీ వచ్చేస్తాయి. ఇలాంటి ఒక పండగ వాతావరణంలో మెగా అభిమానులకి స్టాలిన్ పడ్డం అన్నది ఏంటంటే ఒక బ్రహ్మాండమైన బోనస్ అన్నమాట ఈ స్టాలిన్ తీసుకురావడం. అంటే నాగబాబు గారికి నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన మంచి టేస్టు, మంచి మనసు, మంచి ఆలోచన విధానం కాబట్టే ఒక రుద్రవీణ, ఒక స్టాలిన్ వచ్చే, లేకపోతే ఆయన హ్యాపీగా ఇంకో సినిమా ఇంకో సినిమా చేసుకుని డిషమ్ డిషమ్ అని పెట్టుకుని ఉంటే మామూలుగా ఆయన డబ్బులు చేసుకుని హ్యాపీగా బ్యాంకులో వేసుకుని ఉండేవారు. కానీ ఆయన ఒక మంచి క్వాలిటీ ఫిల్మ్ వాళ్ళ బ్రదర్తో తీయాలి అనే ఒక ఆలోచనే మెగా బ్రదర్ నాగబాబు గారికి స్టాలిన్ అనే సినిమాని తీయడానికి పురికొల్పింది, ఉసిగొల్పింది, ప్రిపేర్ చేసింది అని చెప్తున్నాను. అండ్ అందరూ రేపటి రోజున ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అండ్ మీరు అందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి. చిరంజీవి గారు is at his best ఆ సినిమాలో. You can just watch and enjoy. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.